M news కి స్వాగతం. MANDAPETA ఆలమూరు రోడ్డులోని విజ్ఞాన్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఆవరణలో సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ సంబరాల్లో విజ్ఞాన విద్యా సంస్థల చైర్మన్ ఇనపకోళ్ల గణేష్ చౌదరి, స్కూల్ ఇన్ఛార్జ్ నూనె శివప్రసాద్ తమ ఉపాధ్యాయులతో కలిసి సంక్రాంతి సంబరాలు ప్రారంభించారు. విద్యార్థులు సాంప్రదాయ దుస్తులు ధరించి సంక్రాంతి సంబరాల్లో ఉల్లాసంగా పాల్గొన్నారు. ముందుగా ఉపాధ్యాయులు చిన్నారులను కూర్చోబెట్టి వారిపై భోగిపళ్లు పోసి వారిని ఆశీర్వదించారు. అనంతరం హరిదాసు వేషధారణలో ఉన్న చిన్నారుల సమక్షంలో భోగి మంటలు వెలిగించారు. విద్యార్థులు స్కూల్ ఆవరణలో రంగురంగుల రంగవల్లులు వేసి వాటితో గొబ్బెమ్మలను అలంకరించి ఉల్లాసంగా నృత్యాలు చేశారు. అలాగే విద్యార్థిని విద్యార్థులు విశాలమైన పాఠశాల ఆవరణలో గాలిపటాలు ఎగరవేసి సంక్రాంతి సంబరాలను అత్యంత వైభవంగా నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా స్కూల్ ఉపాధ్యాయురాలు అరుణ ఎం న్యూస్ తో మాట్లాడుతూ తమ విజ్ఞాన్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో గత ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా భారతదేశ పండుగల విశిష్టతను తమ విద్యార్థులకు అర్థమయ్యేలా తమ స్కూల్లో నిర్వహిస్తున్నామన్నారు. భారతదేశ ప్రజలు ఎంతో సంతోషంగా నిర్వహించుకునే సంక్రాంతి పండుగ విద్యార్థి దశ నుంచి తమ విద్యార్థులకు అర్థమయ్యేలా చిన్నారులచే సాంప్రదాయ దుస్తులు ధరింపజేసి సంక్రాంతి పండుగ చేసుకునే విధానాన్ని తమ ఉపాధ్యాయుల పర్యవేక్షణలో సంక్రాంతి సంబరాలు నిర్వహించామన్నారు. ఈ కార్యక్రమంలో విజ్ఞాన విద్యా సంస్థల చైర్మన్ ఇనపకోళ్ల గణేష్ చౌదరి, విజ్ఞాన విద్యా సంస్థల ప్రిన్సిపల్ బాబీ, స్కూల్ ఇన్ఛార్జ్ నూనె శివప్రసాద్, ఉపాధ్యాయులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు సంక్రాంతి సందర్భంగా ఆలమూరు రోడ్లో ఉన్నటువంటి విజ్ఞాన్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ యొక్క ప్రాంగణం నందు సంక్రాంతి సంబరాలు జరుపుకుంటున్నాము. సో సంక్రాంతి అనగానే మనకి గుర్తొచ్చేది ఏంటంటే భోగి మంటలు, భోగిపళ్ళు, నెక్స్ట్ రకరకాల పిండి వంటలు, రంగవల్లులు, అందంగా తయారైనటువంటి అమ్మాయిలు, కొత్త అల్లుళ్ళు, కోడి పందాలు, ఇలాగా రకరకాలు గుర్తొస్తూ ఉంటాయి. సో ఈ సంక్రాంతిని రకరకాల స్టేట్లో, వేరే వేరే స్టేట్లో రకరకాలుగా పిలుస్తూ ఉంటారు. మనం సంక్రాంతి అని పిలుచుకుంటాము. సో ఈ సంక్రాంతిని మూడు రోజులు సెలబ్రేట్ చేసుకుంటాము. ఫస్ట్ రోజు వచ్చి భోగి, సెకండ్ సంక్రాంతి, థర్డ్ వచ్చి కనుమ. సో భోగి రోజు ఏంటంటే భోగి పళ్ళు పోయడం అండ్ భోగి మంటలు వేయడం. సో మన పెద్దవాళ్ళు మనకి ఇచ్చిన ఈ ట్రెడిషన్ ఏంటంటే మన హెల్త్ హెల్త్కి సంబంధించి. సో వాళ్ళు చెప్పిన ప్రతిదీ కూడా సైన్స్కి రిలేటెడ్గా ఉంటుంది. సో అది ఫాలో అవడం వల్ల మన ఆయుష్ అనేది పెరుగుతుంది, అలాగే చాలా ఆరోగ్యంగా కూడా ఉంటాం. మనం ఈ ట్రెడిషన్స్ ఫాలో అవుతూ మన నెక్స్ట్ జనరేషన్ కూడా వాళ్ళ జనరేషన్ ఫాలో అయ్యేలాగా చేయాలి. సో భోగి పళ్ళు పోయడం అనేది ఏంటంటే ఈ కాలంలో వచ్చేటువంటి స్కిన్ ఎలర్జీస్ అవి పోగొట్టడానికి హెల్ప్ చేస్తుంది. అలాగే భోగి మంటలు వేసేటువంటి భోగి పిడకలు ఆవు పేడతో చేస్తారు కాబట్టి వాటి నుంచి వచ్చేటువంటి పొగ ఈ సీజన్లో ఉండేటువంటి రకరకాల డిసీజ్ కాజ్ చేసేటువంటి ఆర్గనిజమ్స్ అది కిల్ చేస్తూ ఉంటుంది. అలాగే సంక్రాంతికి వచ్చేసరికి ఆ రోజు రైతులు చాలా హ్యాపీగా చేసుకునే పండుగ అనమాట. ఎందుకంటే వాళ్ళ చేతికి పంట వస్తుంది. సో ఆ పంటని వాళ్ళు ఎంతో సంతోషంగా ఆ కొత్త బియ్యం తోటి పరమాన్నం వండడం అది జరుగుతుంది. అండ్ ఆ రోజు గాలిపటాలు ఎగరవేయడం. అలాగే మకర సంక్రాంతి అంటే ఏంటంటే మనం పశువుల్ని అందంగా అలంకరించుకుని వాళ్ళకి వాటికి పూజ చేయడం అది జరుగుతుంది. సో మనం ఆచరించినట్టు మనకి పెద్దలు చెప్పిన మనం ఎలాగైతే ఫాలో అవుతున్నామో మన నెక్స్ట్ తరాలు కూడా ఇవన్నీ ఫాలో అయ్యేటట్టు చూడాలి. ఎందుకంటే ఇవన్నీ ఫాలో అవడం వాళ్ళ యొక్క మెయిన్ ఎయిమ్ ఏంటంటే, ఉద్దేశం ఏంటంటే మనము లివ్ అండ్ let live, అంటే మనము బ్రతకాలి, మన చుట్టే ఉన్న వాటిని కూడా బ్రతికించాలి అనేసి. ముగ్గులు వరిపిండితో ముగ్గులు పెట్టడం ఇవన్నీ కూడా ఏంటంటే మనం ఎలాంటి కలుషితం లేకుండా మన వాతావరణాన్ని కాపాడుకోవాలి అనేసి, అలాగే మనం బ్రతుకుతూ మన చుట్టూ ఉన్న వాటిని కూడా మనం రక్షించుకోవాలని, మన ఎన్విరాన్మెంట్ని కాపాడుకోవాలనే ఉద్దేశం మన పెద్దలది. సో అది మనం కంటిన్యూ చేయాలి. సో మేము ఈరోజు చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఇలా సెలబ్రేట్ చేసుకోవడానికి మాకు ఎంతో సపోర్ట్ ఇచ్చినటువంటి మా గణేష్ మా విజ్ఞాన్ ఇన్స్టిట్యూట్ ఎడ్యుకేషనల్ మళ్ళీ ఒకసారి సెలబ్రేట్ చేస్తున్నాము అనగానే కూడా మా పే మా పిల్లల యొక్క పేరెంట్స్ ఎంతో అందంగా ఎంతో అందంగా పిల్లల్ని తయారు చేసి పంపించారు. అలాగే వాళ్ళ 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 సపోర్ట్ చేసినందుకు, అలాగే మాకు ఈ ఇంత ఉత్సాహాన్ని మేము చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేయడానికి కారణం ఏంటంటే మా విజ్ఞాన్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ డైరెక్టర్ గారు అయినటువంటి ఐజీ గణేష్ గారు, ప్రిన్సిపల్ సార్ బాబీ గారు, అలాగే స్కూల్ ఇన్ఛార్జ్ శివప్రసాద్ గారు మాకు ఎంతో హెల్ప్ చేశారు, మాకు ఎంతో సపోర్ట్ని ఇచ్చారు. అలాగే మా పిల్లలు విద్యార్థుల యొక్క పేరెంట్స్ కూడా చాలా బాగా సపోర్ట్ని ఇచ్చారు. ఇలాగే ఎప్పుడు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. సంక్రాంతి కాదండి, ప్రతి పండుగ కూడా మా పిల్లల చేత ఇలాగే సెలబ్రేట్ చేస్తాము, సెలబ్రేట్ చేసుకుంటాము. స్కూల్లో ప్రతి పండుగ విశిష్టత వాళ్ళకి అర్థమయ్యేలాగా చేస్తాము. ఎందుకంటే వాళ్ళకి తెలియాలి, తెలిస్తేనే వాళ్ళు నెక్స్ట్ జనరేషన్కి చెప్పగలుగుతారు. సో ఇలాగా మేము చేసుకోవడానికి మీరు అందరూ సపోర్ట్ చేసినందుకు గాను మా విద్యార్థిని విద్యార్థులకు, మా విద్యార్థిని విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు, మా సార్స్కి, అలాగే నా కో స్టాఫ్, మా స్టాఫ్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకున్నాను. సో ఈ రోజు ఇలా సెలబ్రేట్ చేసుకోవడానికి ఎంతో సపోర్ట్ చేసిన వారందరికీ మా విద్యా సంస్థల తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే ఈ సందర్భంగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ ఈ సంక్రాంతి మీ లైఫ్లో భోగభాగ్యాలు కలిగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.